కస్తూరి, ఏంటి నీ ఫీలింగ్?
ఏం ఫీలింగ్ ఎక్సైట్మెంట్ ఏం లేదు, నార్మల్గా.
అసలు ఎక్సైట్మెంటే లేదా? ఏమి ఏదో ఫీలింగ్ ఉంటుందిగా.
అప్పుడు కూడా
ఏ వెహికల్ తీసుకుంటారు సార్ ఇప్పుడు?
ఎన్ స్కార్పియన్ చెప్పు.
బండెక్కి స్టార్ట్ చేయించింది మేడం చెప్తారు అదే ఫీలింగ్.
ఏం లేదు, అన్ని టైంకి అయితే చాలు.
అన్ని టైంకి అయితే చాలంట. ఓకే. మహేంద్ర అటుందా?
ఏం లేదు, డబ్బులు కొంచెం ఎక్కువ ఖర్చు అయినాయి. కారు బాగుందా? చూసాను.
కస్తూరిని అడిగితేనేమో అంత మంచిగా జరిగితే చాలు, అంతకు మించి ఏం లేదంటుంది. నీ సంగతి ఏంది?
Feeling excited.
Feeling excited. డబ్బులు
డబ్బులు ఓకే, వర్త్ వర్త్ మామ, వర్త్ వర్త్ వర్మ వర్త్.
వర్త్ మావా అంటున్నాడు మావాడు. సీల్ ఓపెన్ చేసా చూద్దాం. ఓకే,
ఆల్రెడీ నేను చూసా.
మా ఆయన చూపించి ఇది అనుకున్నా, ఇది ఇంత ఇంత పెద్దగా ఉంది అన్నా.
పెద్దగా ఉంది. స్టూల్ వేసుకుని ఎక్కుతావా?
ఎక్కుతా.
కారు పెద్దగా ఉందంటరా.
చాలా పెద్ద.
కస్తూరి ఇట్రా, అక్కడ చూడు.
అటు తిరుగు, ఇటు తిరుగు.
తనకి డౌట్ వచ్చిందిరా, ఎవరు చేశారు చెప్పు.
నేనే పెట్టించాను. బాగుంటుంది అనిపిస్తుంది. కార్ డెలివరీ తీసుకున్నప్పుడు కంగ్రాచులేషన్స్ అని చెప్పి అది చూపించలేదు.
అసలు లైటింగ్ లేదా? కార్ డెలివరీ తీసేసుకొని ఇప్పుడే పూజ చేయించుకుందాం అని చెప్పేసి సంపత్ వినాయక టెంపుల్కి వచ్చామండి వైజాగ్లో. బట్ పూజారి గారు అయితే లేరు, సోమవారు కనిపిస్తున్నారు కదా. సో Anil ఏమన్నాడంటే నేనే పూజారి అని చెప్పేసి ఇంకా అవకాశం లేదు కదా అని చెప్పేసి పూజ అయితే చేసేస్తున్నాము.
2 రోజులు 3 రోజులు 3 రోజులు పెట్టి గబగబా ఎంతసేపు ఆడుకోవడానికి
చెప్పరా పూజారి, పెద్ద పూజారి చెప్పు, ఏం మంత్రాలు చదువుతున్నావు?
నేనేం చదవట్లేదు, అంతా బాగుంది, అంతా బాగుండాలి అంతే.
ఏం చదవాలి? అంతా బాగుండాలి. కొత్త కారు ఎటువంటి డెంట్లు గింట్లు పెట్టకుండా సేఫ్గా నడపాలి.
రెండు ఫోటోలు
ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలి.
నాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణా.